ఈ క్లాత్ని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఈ ఎడ్జ్లో ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాను, కుట్టుకోవడానికి ఇంకో లైన్ డ్రా చేసుకుంటున్నాను. దీని పొడవు వచ్చేసి నైన్ ఇంచెస్. నైన్ ఇంచెస్కి ఇలా ఒక మార్కింగ్ చేసుకుని హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇంకో మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకుని ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్, ఆర్మ్ రౌండ్ కూడా five inches, half inch down చేసుకుని ఒక మార్కింగ్ చేసేసుకోవాలి. చెస్ట్ వచ్చేసి ట్వంటీ త్రీ ఇంచెస్. ఇలా టేప్తో ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకుని ఇక్కడికైతే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. నడుము వచ్చేసి ట్వంటీ ఇంచెస్. ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకుని ఇలా ఒక మార్కింగ్ చేసుకోవాలి. వన్ ఇంచ్ డాట్లకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చులకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చులకి ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇక్కడికి ఒక లైన్ ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ టేప్ని ఇలా ఆఫ్ చేసేసుకొని ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్ పైకి ఇలా మార్కింగ్ చేసేసుకుని కట్ చేసుకుంటున్నాను. ఇలా టక్స్ పెట్టేసుకోవాలి. టూ ఇంచెస్కి ఇలా ఒక మార్కింగ్ చేసేసుకుని ఇలా హాఫ్ ఇంచ్కి వన్ ఇంచ్కి ఇలా కట్ చేసేసుకున్నాను. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఒక పార్ట్ని ఓపెన్ చేసేసుకుని ఇలా ఒక డాట్ ఇస్తున్నాను. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలా కట్ చేసేసుకుంటున్నాను ఫ్రంట్ నెక్ని. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ టైప్లో ఉంటుంది. ఈ కింద పార్ట్ లెంత్ వచ్చేసి ఈ కింద పార్ట్ పొడవు వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఉంటే సేమ్ లైనింగ్ కూడా ట్వెల్వ్ ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసేసుకుని ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా ఫ్రంట్ సైడ్ని లైనింగ్ మీద అటాచ్ చేసుకుని ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా కట్స్ పెట్టుకొని రివర్స్ చేసేసుకొని కుట్టుకోవాలి. ఇలా రివర్స్ చేసేసుకొని లైనింగ్ని అటాచ్ చేసుకొని కుట్టేసుకోవాలి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ ఇలా నెక్కి కట్ చేసేసుకొని ఈ డ్రాప్ని ఇలా కుట్టేసుకోవాలి.
ఇలా రివర్స్ చేసేసుకోవాలి. ఇలా నెక్ని కుట్టేసేసుకుని లైనింగ్ని ఇలా అటాచ్ చేసేసుకోవాలి. బ్యాక్ సైడ్ రివర్స్ చేసేసుకుని డాట్స్ వేసేసుకోవాలి. టూ సైడ్స్ డాట్స్ వేసుకోవాలి. బ్యాక్ సైడ్ పై వైపుకు ఉండాలి, ఈ ఫ్రంట్ సైడ్ రివర్స్లో కింద వైపుకు ఉండాలి. ఇలా ఎడ్జ్లో రఫ్ చేసేసుకుని ఇలా షోల్డర్ జాయిన్ చేసేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఫ్రంట్ బ్యాక్ చూసుకుని కింద పార్ట్ని ఇలా అటాచ్ చేసేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ చూసుకుని కింద పార్ట్ని ఇలా అటాచ్ చేసుకోవాలి. ఈ ఫ్రాక్ని ఇలా రివర్స్లో వేసేసుకుని ఇటు నుంచి లైనింగ్ని అటాచ్ చేసేసుకోవాలి. ఈ లైనింగ్ని పెట్టేసుకుని స్టిచ్ చేసేసుకోవాలి. ఈ హ్యాండ్ని ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఈ హ్యాండ్ వచ్చేసి ఎడ్జ్లో ఇలా డబుల్ ఫోల్డింగ్ మీద ఇలా అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా టూ హ్యాండ్స్ డబుల్ ఫోల్డింగ్ మీద కుట్టేసేసుకోవాలి. ఈ హ్యాండ్ని ఈ షోల్డర్ జాయింట్ దగ్గర ఈ టక్స్ పెట్టుకున్న సెంటర్కి ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ని ఇలా క్లోజ్ చేసేసి ఇలా స్టార్టింగ్లో రఫ్ చేసేసుకుని ఇలా సమానంగా పెట్టేసుకుని ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఇలా సమానంగా పెట్టేసుకుని ఇలా స్టిచ్ చేసేసుకోవాలి.